South India Shopping Mall The Wedding Mantra Sarikotta Wedding Collection South India Shopping Mall

టు టు మీ ఐ లిల్ ఆఫ్ ఎనర్జీ హ్యాపీ టాక్ సో సో దాని వల్ల వచ్చి ఫీల్ గివ్ అ పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఆల్వేస్ అని డాక్టర్ అవ్వాలి అని అనుకున్నారు అందరూ గ్రాండ్ కిడ్స్ కూడా అలాగే ఫీల్ ఫీల్ డిఫరెంట్ అందరూ అందరూ డాక్టర్ అవ్వాలి కానీ అందరూ ఇంజనీర్ కావాలి కానీ అట్లా ఏం లేదు కానీ హీ సెట్ ఫైండ్ దేర్ ఓన్ ఐడెంటిటీ అండ్ ఎవ్రీ వన్ ఇస్ డూయింగ్ గ్రేట్ ఇన్ దేవర్ ఓన్ రెస్పెక్టివ్ ఫీల్డ్స్ దుడే హిల్ బీ ప్రౌడ్ ఆఫ్ ఎవ్రీ ఏంటంటే నేను ఇట్ హస్ట్ ఫార్చునేట్ ఏంటంటే ఒక త్రీ ఫోర్ థింగ్స్ కమ్ టుగెదర్ అనమాట ఈ ఫోర్ ఈ ఫోర్ అండ్ హాఫ్ కేజీబీ ఇది ఓల్డ్ గిన్నెస్ రికార్డ్ బ్రేక్ అయింది శోభన్ బాబు గారు వాళ్ళ ఇది యూనో గ్రాండ్స్ అన్నీ అంతా ఒక ఒక ఇదిగా వచ్చి ఇట్ హామ్ నెరేటివ్ అండ్ యూనో ఇట్ బికెమ్ వైరల్ అనమాట బట్ మనవాడు ఇలాంటిది అనేది ట్రూ ట్రూ సో ఇప్పుడు టెడెక్స్ స్టాక్ కూడా అది లైక్ మోస్ట్ వాచ్డ్ వ్యూ డాక్యుమెంటరీ లాగా ఉంది అది ఎక్కువ మంది చూసారు ఇవన్నీ చూసినప్పుడు లైక్ ఏం ఫీల్ అవుతారు మీరు ఇన్నర్ గా ఉండేటువంటి ఫీలింగ్ ఏంటి అసలు ఐ ఆల్వేస్ వాంటెడ్ టు డూ సంథింగ్ డిఫరెంట్ ఐ ఆల్వేస్ వాంటెడ్ టు బీ డిఫరెంట్ అండ్ ఎస్పెషలీ ఇన్ మా ఫీల్డ్ వచ్చి వీ వాంటెడ్ టు మేక్ అ చేంజ్ ఎందుకంటే ఐ థింక్ వచ్చి ఆ ఓల్డ్ ఫార్ములా డజన్ వర్క్ ఎనీ మోర్ ట్రెండ్ అండ్ ఐ వాంట్ బి ద ట్రెండ్ బ్రేకర్ అనమాట లుక్స్ ఐ నెవర్ గా అందరూ చెప్పే వల్ల నాకు తెలుస్తుంది కానీ ఇట్ ఈస్ నాట్ సంథింగ్ దట్ వాస్ ఇన్సైడ్ మీ అనమాట ఉండేది తమిళనాడు ఇక్కడ మనకు వచ్చి అంత ఇట్ విల్ నాట్ ನೋಬಡಿ ನೋ ಸಿಮ್ ಆಸ್ವೆಲ್ ಮನೆ ಆಂಧ್ರ ಲಗ್ ಇಡದು సో ఐ నెవర్ హ్యాడ్ దట్ ఫీల్ ఫార్ సో లాంగ్ అంటిల్ లైక్ యూనో టూ డేస్ త్రీ డేస్ ముందు వరకు నాకు అసలు ఏం తెలియదు ఇప్పుడుదా నాకు తెలుసు అది రియల్ ఇంపాక్ట్ ఆఫ్ వాట్ ఇట్ ఇస్ టు బీ న్ బాబుస్ గ్రాండ్ సన్ టూ త్రీ డేస్ ఇది ఈ న్యూస్ వచ్చింది కదా దిస్ హాస్ రియలీ గోన్ వైరల్ ఇట్ హెస్ బికమ్ నంబర్ సిక్స్ ట్రెండింగ్ ఇన్ యూట్యూబ్ అండ్ ఎవ్రీబడి స్టార్ట్ కాలింగ్ మీ అండ్ ఆస్క్ మీ ఫార్ ఇంటర్వ్యూస్ అండ్ ఆల్ ది నాకు ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి ఐఎమ్ గోయింగ్ దర్ ఆర్ ఫోర్ ఇంటర్వ్యూస్ లైన్అప్ దో ఆల్ ఆఫ్ దిస్ థింగ్ జస్ట్ హ్యాపన్ నవ్

అమ్మ మమ్మీ కూడా చూసారంటే తాతగారు మూవీస్ ఆల్మోస్ట్ అన్నీ చూసేశారు కానీ మాకొచ్చి వాళ్ళు అంత మూవీస్ లో చూపియ్యాలి అని డెడిన్ రిలీవ్ పూర్చేస్తారు అనమాట సో ఇప్పుడు మీరు చూసే సినిమాలకి అంటే ట్రెండ్ లో ఉన్నటువంటి సినిమాలకి తాతగారు చేసిన సినిమాలకి ఎంటైర్లీ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది క్వైట్ కాంట్రాస్ట్ అనేది కూడా ఉంటుంది కదా డెఫినెట్లీ మాకు తెలిసిన వరకు తాతగారు మూవీస్ అంతా ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ అని చెప్తారన్నమాట సో అఫ్ కోర్స్ ఇప్పుడు వచ్చే అంతా ఇట్స్ నాట్ ఫ్యామిలీ

ఐడ్ అంబాక్స్ యాస్ హియర్ అండ్ దర్ సో ఎనీ టైం అంటే మేము అలా ఏ ఉన్నా చూడొచ్చు స్క్రీన్ మీద మిమ్మల్ని ఇఫ్ ఇఫ్ ఆపర్చునిటీ ఇస్ ద వై నాట్ యు నో ఫర్ ద రాంప్ వాక్ అని ఇది గానీ వాట్ ఎవర్ ఇట్ ఇస్ యు నో ఐ am always open నేను ఎప్పుడూ ఒక దాని కన్సిస్టెంట్ చేయను ఐ హవ్ ఆల్వేస్ బీన్ ఓపెన్ అండి బ్రదర్ అండ్ కూడా ఐ హవ్ అ లొట్ ఆఫ్ మోడలింగ్ షూట్స్ ఐ హవ్ డన్ ఆల్ దట్ విచ్ గాయస్ కాలేజెస్ డస్ దట్ నొబడీ డస్ ఎగ్జాక్ట్లీ ఐ ఐ జస్ట్ వాంట్ టు బి డిఫరెంట్ దట్స్ ఆల్ యా ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా చాలా ఎక్కువ ఉంది ఇన్స్టాగ్రామ్ లో Yeah, yeah. Mm. It's. I think it comes. I, I. It started with my work. Then you know, it just. It's going on. People just see what I'm doing, Kada. Mm. People. They. Nine and ten day. I've inspired a lot of people. Mm. I would say, not only my own colleagues. A lot of my own colleagues. They started going to the gym. They started working out. They started becoming better. They started training. So actually, I'm. I'm creating that kind of a rift. ఇప్పుడు వచ్చి దాట్ ఇస్ వాట్ ఐ వాస్ లుకింగ్ ఫార్ దట్ ఇస్ ఇన్స్టాకి పెట్టుకున్న హ్యాండిల్ నేమ్ డాక్టర్ సురక్షిత్ స్టిక్స్ డాక్టర్ స్ట్రేట్ స్టిక్స్ ఓకే ఎందుకల్ల డాక్టర్ స్ట్రేట్ స్టిక్స్ డాక్టర్ స్ట్రేట్ స్టిక్స్ అంటే మన చేసే సర్జరీస్ అంతా స్ట్రేట్ స్టిక్స్ చేస్తాం అన్నమాట ఇప్పుడు ఆ ఇన్స్ట్రుమెంట్స్ పేరే స్ట్రేట్ స్టిక్స్ అంటారు సో ఐ కాల్ మై సెల్ఫ్ డాక్టర్ స్ట్రేట్ స్టిక్స్ బికాజ్ ఐ యూస్ ద లాపరోస్కోప్ వెద సో దాని వల ఆ బోల్డని పేర్లు సమ్థింగ్ ఇంట్లో పిలుస్తారు మరి మా మదర్ ఫాదర్ సాని అని పిలుస్తారు అనమాట సాని అది కూడా సన్నీ ఎందుకు సన్నీ షార్ట్ ఫామ్ సురక్షిత్ సురక్షిత అనేది కష్టం ఇంట్లో సో దానివల్ల సన్నీ అనేది షార్ట్ ఫామ్ గా మన ఇంట్లో పెట్ట స్కూల్లో నుంచి మనకి ఆ పేరే ఉండింది తాతగారు తాతగారు సురక్షిత్ అనే పిలిచేవారు మన చిన్న వయసులో సురక్షిత్ సురక్షిత్ బాబు అనే శోభన్ బాబు గారు లాగా సురక్షిత్ బాబు సో ఇన్ని సినిమాలు ఇంత ఒక స్టార్డమ్ ఉంది ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది యూజువల్ గా శోభన్ బాబు గారు అనగానే అందాల నటుడు సోగాడు ఇలాంటివే ఉంటాయి కదా సురక్షిత్ అనగానే ఏం వినిపించాలి దానికి ముందు ప్రిఫిక్స్ సఫిక్స్ ఏమన్నారు అనుకుంటున్నారు మీరు డాక్టర్ సురక్షిత సింపుల్ అండ్ ఈజీ ఐ సీన్ మై సెల్ఫ్ యాజ్ మెడికల్ ప్రాక్టీషనర్ ఐ థింక్ ఐ విల్ ఆల్సో బీ వన్ సో ఇప్పుడు చాలా మంది తెలుగు వాళ్ళు శోభన్ బాబు గారి వాళ్ళ ఏమంటారు వాళ్ళ పిల్లలు కావచ్చు గ్రాండ్ కిడ్స్ కావచ్చు వాళ్ళ తెర మీద ఉంటే బాగుండేది ఇప్పుడు అందరూ ఉన్నారు ఎన్టీఆర్ గారు కావచ్చు ఏఎన్ఆర్ కావచ్చు కృష్ణ గారు కావచ్చు కేవలం శోభన్ బాబు గారి పిల్లలు మాత్రమే కనిపించట్లేదు అంటే అలాంటి ఒక ప్రెషర్ ఏదైనా ఎప్పుడైనా ఉండేదా ఎప్పుడు లేదండి అందరు ఫ్యామిలీ అసలు దీని గురించి ఇప్పుడేదా మనకు తెలుస్తుంది కానీ దిస్ ఆల్ ఇంతవరకు అసలు రాలా ప్రెషర్ కానీ ఏది కానీ ఎవరు అడగటం కానీ నెవర్ కోర్స్ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ వస్తావా బాబు ఇష్టం అంతా బాబు అని అడుగుతారు కానీ బట్ అది ఎప్పుడు ప్రెషర్ గా చూడలేదు డెఫినెట్ గా రావాలి వస్తే మీకు మంచిది అని అట్లా ఎవరు చెప్పాల ఇప్పుడు నేను చెప్పిన ఈ పేర్లలో అందరూ థర్డ్ జనరేషన్ ఫోర్త్ జనరేషన్ కూడా వాళ్ళ వాళ్ళని లాంచ్ చేస్తున్నారు కొత్త మూవీ కొత్త స్క్రిప్ట్ తో రెడీ అయిపోయా ముహూర్తం షార్ట్లు వస్తున్నాయి అనేది ఇప్పటిదాకా శోభన్ బాబు గారి తర్వాత నో ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు వచ్చి అమ్మ మీరు కొంచెం రికమెండ్ చేయండి రాలేదండి ఈవెన్ శోభన్ బాబు గారు కూడా సినిమాలకు దూరం అయిన తర్వాత ఆయన ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు అనేది కూడా పెద్దగా ఏమీ తెలియకపోయేది ఇంకా ఆయన మరణించిన తర్వాత అసలు ఆ ఫ్యామిలీ ఎక్కడుంది అనేది కూడా ఏమీ తెలియదు ఎందుకంత అసలు కంప్లీట్ గా సైలెంట్ గా ఒక పక్కకి వెళ్ళిపోవాలి అనేది అనిపించింది ఐ థింక్ ఈ హ్యాడ్ అ విజన్ తాతగారికి ఎప్పుడు నుంచే హీ హ్యాడ్ అ విజన్ హీ నెవర్ వాంటెడ్ టు బ్రింగ్ ఎనీ ఆఫ్ ఫస్ట్ ఇన్ టు ద లైమ్ లెట్ ఫర్ నో రీజన్ ఎందుకంటే ఆయన ఇది వచ్చి ఇట్ వాంటెడ్ టు ఎండ్ విత్ శోభన్ బాబు హీ డెంట్ వాంటెడ్ టు గో బియాండ్ దట్ అనేది ఐ కెన్ టెల్ ఎందుకంటే ఇన్ కేస్ ఆయన వచ్చి హీ వాంటెడ్ టు మేక్ వన్ ఆఫ్ ఫస్ట్ యాక్టర్స్ ఈ వుడ్ హావ్ డన్ ఇట్ బట్ ఆయనకు వచ్చి ఎప్పుడు ఆ విజన్ లేదు ఇట్ వాంటెడ్ టు ఎండ్ యాజ్ అ హీరో హీరోగానే అందరూ నన్ను చూడాలని చెప్పి హీ వాంటెడ్ టు ఫినిష్ హిస్ క్యారియర్ అండ్ దట్స్ వాట్ హీ యాక్చువల్లీ డిడ్ యూజువల్ గా ఆ టైం లో కూడా చైల్డ్ ఆర్టిస్టులు గా వాళ్ళు వస్తూ ఉంటారు అలా కూడా ట్రై చేయలేదు వద్దు కదా స్ట్రాంగ్ రీజన్ ఏమైనా ఉండుంటుందా హీ షుడ్ బి హావింగ్ హిస్ ఓన్ రీజన్స్ కానీ వచ్చి చూసారంటే మనకి హీ హాస్ నెవర్ డైవర్స్ దట్ రీజన్ అన్నమాట మనకి వి డోంట్ మేబీ బికాస్ యాజ్ ఐ టైమ్ ఎనర్జీ అండ్ స్ట్రెస్ ఎవ్రీ బీ సో మీరెందుకు ఏం చెప్తారు నాన్నగారి గురించి అలా అసలు నో టాక్స్ అంటే మాట్లాడతారు అండి ఈజ్ అంటే వాళ్ళు వచ్చి చిన్న వయసులో దేవ్ టు గో టు సెట్స్ అండ్ ఎవ్రీథింగ్ కదా సో దాని గురించి మా మా అందరూ మాతో మాట్లాడుతూ ఉంటారు అనమాట సర్చ్లో ఎట్లా ఉంది ఏం చేశారు అప్పుడు అండ్ డాక్టర్ సురక్షిత్కి ఉన్నటువంటి హాబీస్ కావచ్చు ఇంట్రెస్ట్లు కావచ్చు ఐ లైక్ బైక్ రైడింగ్ సో ఐట్ టూ సూపర్ బైక్స్ అనమాట నేను వచ్చి ఎవ్రీ ఇయర్లీ ఒకసారి నేను యూనో యూస్ టు గో టు లే లాంగ్ డ్రైవ్ టి వాలీ యా యా ఆల్మోస్ట్ 2000 కిలోమీటర్స్ బైక్ మీదే బైక్ మీదే నో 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 ఇట్ ఇస్ గ్రూప్ అన్నమాట ఓకే సో ఎవరీ టైం ఐ కీప్ చేంజింగ్ మై గ్రూప్స్ నేను వచ్చి వి గో అండ్ ఫుల్ స్పిటి వాలీ ఒక 7 10 డేస్ ఐ గో ఫర్ మై సెల్ఫ్ అండ్ ఐ కమ్ బ్యాక్ రిజువినేటెడ్ రీసెట్ బటన్ ప్రెస్ చేసినట్టు ఓకే ఎప్పుడు టైం దొరుకుతుంది మీకు అలా ఐ మేక్ టైం అంటే టైం ఎప్పుడు ఉండదు మనం వచ్చి టైమ్ ఫర్ దిస్ ఎందుకంటే లేకపోతే హాస్పిటల్లోనే ఉండిపోతాను మనకి హాబీస్ అనేవి ఉన్నాయి హాబీస్ అనేది ఐ డోంట్ రియలి కలెక్ట్ ఎనీథింగ్ ఐ డోంట్ వాచ్ ఎనీథింగ్ సో బేసిక్లీ ఎంజాయ్ వర్కింగ్ అవుట్ ఐ లైక్ బైక్ రైడింగ్ అంతే అండ్ కుకింగ్లాంటివి మై వైఫ్ ఇస్ అేట్ కుక్ట్ అనమాట

ఈటింగ్ హెల్దీ ఎందుకంటే అది మనకి మెయిన్ ప్రాబ్లమ్ చూసారంటే బయటికి వెళ్తే అందరూ బయట తింటున్నారు సాటర్డే సండే అంటే అందరూ బయట ఉన్నారు యూనో స్ట్రీట్ ఫుడ్స్ తీసుకున్నారు ఆల్ ఆఫ్ దిస్ ఇస్ గోయింగ్ టు హ్యావ్ రిప్రికాషన్స్ ఇన్ ద ఫ్యూచర్ సో యాస్ మచ్ ఆస్ పాసిబుల్ ఇది వచ్చి కట్ చేసుకొని మేక్ ఇట్ వన్స్ ఇన్ మంత్ సో దాట్ యు మనకి ఒక అది ఒక చీట్ లాగా పెట్టుకొని వన్ వన్స్ అన్న మంత్ మంత్ని చూసుకొని ద రెస్ట్ ఆఫ్ ద ట్రై టు బీఆర్ అ రెగ్యులర్ డయట్ వీ నీడ్ టు స్టార్ట్ ఫాలోయింగ్ ఇట్ లేకపోతే డెఫినెట్గా ఇండియా చూసారంటే ఇట్ విల్ బికమ్ అ డయాబెటిక్ నేషన్ విఆర్ ఆల్డీ నెంబర్ వన్ సెంటర్ ఫర్ డయాబెటిస్ డెఫినెట్లీ ఇట్ విల్ గో యూన్వర్స్ సో మీరు తీసుకునే సిక్స్ టు ఎయిట్ మీల్స్ అంటే ఏం తీసుకుంటారు ఎలా తీసుకుంటారు సో అంత మ్యాక్రో న్యూట్రియన్స్ అంతా చూసుకుంటా మనం చేసేది అనమాట సో వీ ఎగ్స్ దెన్ త్రీ అవర్స్ లేటర్ వెజిటబుల్స్ త్రీ అవర్స్ లేటర్ చికెన్ త్రీ అవర్స్ లేటర్ ప్రోటీన్ షేక్ త్రీ అవర్స్ లేటర్ అంతా మనకు వచ్చి ఎవ్రీ త్రీ అవర్స్ వీ హంగ్ అనమాట ఆల్మోస్ట్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ ఫర్ అంటే కార్బోహైడ్రేట్స్ నేను తీసుకోలేదు అనమాట క్లోజ్ టు అరౌండ్ నైన్ టెన్ మంత్స్ నౌ నాట్ వీట్ వీట్ మేబీ చపాతీ వన్స్ అ వైల్ ఐటెక్ అండ్ ఆల్సో మా ఇది మేబీ వన్స్ నేను చెప్పినట్టు వన్స్ అ మంత్ ఐ హావ్ లైక్ గుడ్ ఫుడ్ చీట్ డే బిర్యానీ కానీ ఇది కానీ ఐ హావ్ క్రేవింగ్స్ క్రేవింగ్స్ ఉంటాయి బట్ యు నో యాజ్ ఐ సెడ్ మా ఐ మీటింగ్ ఎవ్రీ టూ టు త్రీ అవర్స్ ఆ క్రేవింగ్స్ తక్కువగా ఉంటాయి మాకు అండ్ వాట్ అబౌట్ షుగర్స్ ఐస్ క్రీమ్స్ చాక్లెట్స్ నో నో షుగర్స్ ఐస్ క్రీమ్స్ ఐ మీన్ మై మై కిడ్స్ టు డర్ గాని ఐ ఐ స్టాప్ డేటింగ్ కార్బోనేటెడ్ డ్రింక్స్ ఇలాంటివి ఐ ట్రై టు అవాయిడ్ యాస్ మచ్ యాస్ పాజిబుల్ ఓ నో కార్బోహైడ్రేట్స్ కార్బోహైడ్రేట్స్ లేదండి ఇట్ హస్ బీన్ అ వైల్డ్ ఐ డోంట్ ఈట్ రైస్ ఎవరీ డే ఆ యా ఇట్స్ రిడ్యూస్డ్ ఐ యామ్ ఆల్మోస్ట్ క్లోజ్ టు నిల్ ఐ విల్ సే యా సో యూజువల్ గా ఇలాంటివన్నీ తీసుకుంటున్నప్పుడు మన చెక్ చేసుకోవాలి ప్రాపర్గా ఆర్గన్స్ వర్క్ చేస్తున్నాయా ఇవన్నీ రిలీజ్ అవుతున్నాయా ఎంజైమ్స్ రిలీజ్ అవుతున్నాయి ఏం చెప్తారు చాలా వరకు ఏంటంటే ఇన్స్టాగ్రామ్ లో ఏదో కనిపిస్తుంది ఈ డైట్ ఫాలో అవ్వండి ఈ లిక్విడ్స్ తీసేసుకోండి డిటాక్స్ అయిపోతుంది వీటన్నిటికీ జస్ట్ లైక్ దట్ అలా పక్క వాళ్ళు చేశారు నేను చేస్తాను అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు మీరు ఐ వుడ్ సే నెవర్ గో ఫర్ ఫ్యాట్ డయట్స్ అండి ఎందుకంటే ఫ్యాట్ డయట్స్ అనేది దే మీకొచ్చి సస్టైనబుల్ కాదు మేబీ కొన్ని మేబీ యూ కెన్ డూ ఇట్ ఫర్ త్రీ ఆర్ ఫోర్ డేస్కి మీరు చేయొచ్చు ఇట్లా ఇంటర్మీడియన్ ఫాస్టింగ్ అనేది మీరు అదే చేస్తూ ఉన్నారంటే ఇట్ ఇట్ ఇస్ డీజెనరేటింగ్ ఫర్ యువర్ సిస్టమ్ అనమాట మీ బాడీకి వచ్చి ఇట్ ఇస్ నాట్ గుడ్ ఫర్ యువర్ బాడీ వన్స్ ఇన్ అ వైల్ చేస్తే పర్వాలే మేబీ ఒక మంత్లో వన్ ఆర్ టూ డేస్ మీరు ఫాస్ట్ చేస్తే అది ప్రాబ్లం లేదు కానీ అదే మీరు ఫాస్టింగు ఇది సైకిల్ చేస్తూ ఉంటే మీ బాడీకి అది మంచిది కాదు బెస్ట్ థింగ్ టు డూ అనేది ఎవ్రీ త్రీ ఫోర్ అవర్స్ ఏదో తీసుకుంటూ ఉండండి కొంచెం కొంచెం తీసుకోండి దట్ ఇస్ ద బెస్ట్ డయట్ ఎందుకంటే సస్టైనబుల్ అది మీరు వచ్చి ఇప్పుడు మట్టికి కాదు లైఫ్ లాంగ్ మీరు వచ్చి చేసుకోవచ్చు ఇప్పుడు ఈ ఫాస్టింగ్ అనేది యూ కెనాట్ నాట్ డూ ఇట్ లాంగ్ ఇట్స్ వెరీ డిఫికల్ట్

ఆన్ వాట్ ఐఎమ్ ట్రైంగ్ టు డూ అండ్ వాట్ ఐఎమ్ ట్రైంగ్ టు అచీవ్ ఓట్స్ ఓట్స్ కూడా యాజ్ ఐ సార్ ఓన్లీ వెన్ వెన్ ఐఎమ్ ట్రైంగ్ టు గెయిన్ సమ్ వెయిట్ లేకపోతే ఐ విల్ నాట్ ఇట్ కాబోహైడ్రేట్స్ అన్న సార్ సో సిన్స్ యు ఆర్ ఉమెన్ హెల్త్ అడ్వకేట్ కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ జనరేషన్ ఉమెన్ కి ఒక మెసేజ్ ఇవ్వాలి అంటే ఏం చెప్తారు మీరు స్టే హెల్దీ అండ్ ఈట్ రైట్ అట్ ద సేమ్ టైమ్ వచ్చి డోంట్ గెట్ క్యారిడ్ అవే బై సోషల్ మీడియా ఐ థింక్ దీస్ త్రీ థింగ్స్ ఆర్ ఇంపార్టెంట్ సో ట్రూ సో ట్రూ సో ఎవరింగ్ డిపెండ్స్ ఆన్ దీస్ త్రీ థింగ్స్ ఎస్ ఆబ్యస్లీ కదా మన యూ ఈట్ వెల్ యూ ఆర్ స్టేయింగ్ హెల్దీ అండ్ యూ డోంట్ లిసన్ టు వాట్ ఎవర్ యూ హియర్ ఆన్లైన్ అండ్ ద్రీ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ ఫర్ ఉమెన్స్ హెల్త్ టు బి కంప్లీట్లీ హెల్దీ పెట్టినటువంటి పేరుని కంటిన్యూ చేసే ఐ వాస్ అలా నవ్వుతూ ఎలా ఉన్నారు అలా